తెలుగులో ప్రసారమయ్యేటువంటి అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్. వంద రోజులకి పైగా ఈ బిగ్ బాస్ షో తెలుగు వీక్షకుల్ని ఎంతగానో ఆకర్షిస్తూ ఉంది, అలరిస్తూ ఉంది. తెలుగు బిగ్ బాస్ సీజన్ నైన్ విన్నర్ని బిగ్ బాస్ యాజమాన్యం నిన్న ప్రకటించింది. kalyan padala అతను బిగ్ బాస్ సీజన్ నైన్కి విన్నర్గా గెలిచారు. అయితే Bigg Boss season nine winner Kalyan Padala అవడం పట్ల కొంతమంది సెలబ్రిటీలు జీర్ణించుకోలేకపోతున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ని మొదటి నుంచి తన భుజాల మీద మోసింది ఇమ్మాన్యుయల్ అని. కానీ ఇమ్మాన్యుయల్ ఫోర్త్ ప్లేస్లో రావడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నట్లుగా రకరకాల వార్తలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, kalyan padala మొదటి నుంచి తన ఆట తీరును అంతగా ప్రదర్శించింది లేదు. పైగా అతను మహిళల పట్ల కూడా కొన్ని కొన్ని సందర్భాలలో అసభ్యంగా ప్రవర్తించారు అంటూ కొంతమంది ఆ ఎపిసోడ్స్ని గుర్తు చేసుకుంటూ అసలు ఆట తీరే కనబరిచినటువంటి kalyan padala ఎలా విజేత అవుతారు అంటూ కొంతమంది సెలబ్రిటీలు దాన్ని తట్టుకోలేకపోతున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, ఇమ్మాన్యుయల్ని వారందరూ సపోర్ట్ చేశారని, అయితే వారందరూ సపోర్ట్ చేసినటువంటి ఇమ్మాన్యుయల్ ఫోర్త్ ప్లేస్లో రావడాన్ని వారు తట్టుకోలేకే ఇప్పుడు kalyan padalani విన్నర్గా వారు చూడలేకపోతున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఈ షో సీజన్ నైన్ మొదలైన నాటి నుంచి కూడా ఇమ్మాన్యుయల్ తన అద్భుతమైనటువంటి ఆట తీరుతో అందరినీ ఆకట్టుకున్నారు. ఎంతోమంది వీక్షకుల్ని తనదైన శైలితో నవ్వించారు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా డల్గా ఉంటే వారిని ఓదార్చేటువంటి ప్రయత్నం చేశారు. అయితే చివరి వారాల్లో మాత్రం ఇమ్మాన్యుయల్ తన స్వార్థాన్ని బయటపెట్టాడని, తను తొడిగినటువంటి ముసుగు ఏదైతే ఉందో అది బయటపడింది అన్నట్లుగా చాలామంది kalyan padala అభిమానులు ఇమ్మాన్యుయల్ని టార్గెట్గా చేసుకొని అతని వ్యక్తిత్వం మీద కొన్ని పోస్టులు పెడుతూ ఇతను సెల్ఫిష్, ఇతను గెలవకూడదు అంటూ రకరకాలుగా ప్రచారం చేశారు. సో సేమ్ ఇప్పుడు ఇమ్మాన్యుయల్ని సపోర్ట్ చేసినటువంటి కొంతమంది సెలబ్రిటీలు kalyan padala అతను విజేత అవడాన్ని తట్టుకోలేకపోతున్నారని, దానికి కారణం ఏంటంటే అసలు kalyan padala సరైనటువంటి ఆట తీరు ప్రదర్శించలేదు, అతను ఎవరిని అలరించలేదు, ఆకట్టుకోలేకపోయాడు, అతను ఎప్పుడు అమ్మాయిల చుట్టూ తిరిగేవాడు అంటూ కొంతమంది వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా దీన్ని కూడా kalyan padala అభిమానులు అయితే ఖండిస్తూ ఉన్నారు. kalyan padala చివరి వారాల్లో చాలా అద్భుతమైనటువంటి ఆట తీరును ప్రదర్శించారు. అద్భుతమైనటువంటి గేమ్ స్ట్రాటజీని ఆయన ప్లే చేసి గెలిచారు. ఆయన ఒక మిలిటరీ మ్యాన్గా కూడా ఉన్నాడు, అందరికీ తెలుసు. ఈ ఇన్ని రకాలుగా సేవ చేసిన అతన్ని మీరు టార్గెట్గా చేసి, సామాన్యుల్ని టార్గెట్ చేసి సామాన్యులు గెలవడాన్ని కూడా మీరు జీర్ణించుకోలేకపోతున్నారా అంటూ kalyan padala అభిమానులు అయితే, అంటే ఎవరైతే ఇమ్మాన్యుయల్కి మద్దతు తెలుపుతూ ఇటు కళ్యాణ్ పడాలని టార్గెట్ చేసి మాట్లాడుతున్న వారు ఉన్నారో వారికి కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. నిజంగా ఇమ్మాన్యుయల్కి సపోర్ట్ చేసేటువంటి కొంతమంది జబర్దస్త్ ఆర్టిస్టులు కానివ్వండి, అలాగే కొంతమంది సెలబ్రిటీలు అయితే kalyan padala గెలిచేటువంటి మెటీరియల్ కాదు, ఇది అసలు బిగ్ బాస్ యాజమాన్యం ఏకపక్షంగా నిర్ణయం తీసుకుందన్నట్లుగా మా దృష్టిలో అద్భుతమైనటువంటి ఆట తీరును ప్రదర్శించి అందరినీ నవ్వించి అందరినీ అలరించి గేమ్స్ బాగా ఆడిన ఇమ్మాన్యుయలే మా దృష్టిలో అసలైనటువంటి విన్నర్ అంటూ కూడా కొంతమంది అయితే రెస్పాండ్ అవుతూ ఉన్నారు. వీరిద్దరి మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. అంటే ఇమ్మాన్యుయల్ని సపోర్ట్ చేసేటువంటి వారి మధ్య, అలాగే ఇటు kalyan padala అభిమానుల మధ్య మాత్రం మాటల యుద్ధం ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కొనసాగుతుంది. ఇది ఎక్కడి వరకు దారి తీస్తుంది అనేది చూడాలి. నిజంగా వారిద్దరూ అయితే హౌస్లో మంచి స్నేహితులుగానే మెలిగారు. బయటకు వచ్చిన తర్వాత కూడా దీన్ని ఉద్దేశించి వారు ఏదన్నా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేది ఎదురు చూడాలి. అంటే దీనికి కారణం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగులో ఈసారి సామాన్యులు సత్తా చాటి వారు విన్నర్ అయ్యారు. ఎవరైతే అగ్ని పరీక్షను ఎదుర్కొని వచ్చారో ఆ అగ్ని పరీక్షను ఎదుర్కొని బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత వారి సత్తా చూపించి వారు విజేతలుగా గెలిచారంటూ ఇటు kalyan padala అలాగే డిమాన్ పవన్ వీరిద్దరిని ఉద్దేశించి కొంతమంది అయితే వారికి మద్దతు తెలుపుతూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది ఏమో నిజంగా సెలబ్రిటీలకు అన్యాయం జరిగింది, అసలు సెలబ్రిటీలు అలరించేటువంటి ప్రయత్నం చేస్తే ఈసారి అగ్ని పరీక్ష రాబోయేటువంటి రోజుల్లో జరుగుతుంది, దానికి సరైనటువంటి మద్దతు కరువు అవ్వకుండా మద్దతు దొరకాలంటే మాత్రం సామాన్యులను గెలిపించాలనేటువంటి ఏకైక లక్ష్యంతోనే బిగ్ బాస్ యాజమాన్యం ఇప్పుడు kalyan పడాలని గెలిపించింది అన్నట్లుగా కొంతమంది ఏకపక్షంగా అయితే మాట్లాడుతూ ఉన్నారు. సో అసలు దీని మీద వీరిద్దరూ అఫీషియల్గా స్పందిస్తారా లేదా అనేది మనం కొంతకాలం వేచి చూడక తప్పదు. Thank you so much.